ప్రపంచమంతటా ఇప్పుడు యుద్ధ భయం నెలకొంది. israel iran మధ్య యుద్ధం జరుగుతుందేమోననే సంకేతాలు కనిపిస్తున్నాయి. ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందేమోనని పలు దేశాలు ఆందోళన చెందుతున్నాయి. రెండు దేశాల మధ్య గొడవ జరిగితే ప్రపంచ యుద్ధం రావడం ఏంటి అనే సందేహం రావచ్చు. కానీ ఆ దేశాలు అత్యంత కీలకమైనవి. ఈ దేశాల కోసం ప్రపంచ దేశాలన్నీ రెండుగా చీలిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. అందుకే ప్రపంచ యుద్ధం ఖాయమేమోననే భయం కలుగుతుంది. ఇంతకు israel iran మధ్య ఏం జరిగింది? ఆ రెండు దేశాల మధ్య యుద్ధానికి దారితీసిన పరిస్థితులేంటి? వీటికి మద్దతిస్తున్న ప్రపంచ దేశాలేంటి? యుద్ధం జరిగితే ప్రపంచంపై ఎలాంటి ప్రభావం ఉంటుంది? లాంటి అనేక ప్రశ్నలకు సమాధానాలు ఈ స్టోరీలో చూద్దాం. israel iran మధ్య తాజా గొడవేంటి? ఎన్నో ఏళ్లుగా ఉన్న ఉద్రిక్త పరిస్థితులు ఇప్పుడు తారాస్థాయికి వెళ్లడానికి కారణమేంటి? ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య గత ఏడాది అక్టోబర్ నుంచి యుద్ధం జరుగుతున్న విషయం మనకు తెలిసిందే. గాజాలో పాలస్తీనా సాయుధ సైన్యం హమాస్ను పూర్తిగా తుదముట్టించాలనే ధ్యేయంతో ఇజ్రాయెల్ పోరాడుతోంది. పాలస్తీనాకు మద్దతుగా నిలుస్తున్న కొన్ని సంస్థలపైన కూడా ఇజ్రాయెల్ దాడులు చేస్తోంది. ఆ క్రమంలోనే సిరియాలోని iran రాయబార కార్యాలయంపై ఏప్రిల్ ఒకటిన ఇజ్రాయెల్ క్షిపణితో దాడి చేసింది. ఈ దాడిలో ఇద్దరు iran అగ్ర సైనికాధికారులు సహా మొత్తం పదమూడు మంది ప్రాణాలు కోల్పోయారు. ఇది israel iran మధ్య ఉద్రిక్తతకు దారితీసింది. దాడికి ప్రతీకారంగా iran కూడా డ్రోన్లతో ఇజ్రాయెల్పై విరుచుకుపడింది. అయితే తొంభై తొమ్మిది శాతం పైగా డ్రోన్లను తాము ఆకాశంలోనే పేల్చేసినట్లు ఇజ్రాయెల్ ప్రకటించింది. మొదట ఇజ్రాయెల్ సిరియాలో iran రాయబార కార్యాలయంపై దాడి చేసింది. ఆ తర్వాత ఇజ్రాయెల్పై iran డ్రోన్లతో దాడి చేసింది. ఇంతటితో ఇది ఆగిపోతే నో ప్రాబ్లం. కానీ ఆగుతుందా అనేదే అతిపెద్ద సందేహం. iran ఇజ్రాయెల్ మధ్య గొడవేంటో తెలియాలంటే చాలా ఏళ్లు వెనక్కి వెళ్ళాలి. ఒకప్పుడు మిత్రదేశాలుగా ఉన్న ఈ రెండింటి మధ్య ఎందుకు చెడిందనేది తెలుసుకోవాలి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో పాలస్తీనా నుంచి విడిపోయి ఇజ్రాయెల్ ఏర్పడింది. పాలస్తీనా విభజనను iran మొదట వ్యతిరేకించినా ఆ తర్వాత అంగీకరించింది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వరకు ఆ రెండు దేశాల మధ్య సత్సంబంధాలు ఉండేవి. iran కూడా అమెరికా మిత్రపక్షంగానే కొనసాగేది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో iran రాచరిక పాలనపై విప్లవకారుడు రుహెల్లా ఖొమైనీ తిరుగుబాటు చేసి రాజును గద్దెదించాడు. iran ను ఇస్లామిక్ స్టేట్ రిపబ్లిక్గా ప్రకటించాడు. దీంతో సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా అమెరికా, ఇజ్రాయెల్ iran తో సత్సంబంధాలను తెంపుకున్నాయి. అటు iran కూడా ఖొమైనీ నేతృత్వంలో ఇజ్రాయెల్తో వైరం పెట్టుకుంది. ఆ దేశ పాస్పోర్టులను గుర్తించడం మానేసింది. రాజధాని టెహ్రాన్లో ఉన్న ఇజ్రాయెల్ రాయబార కార్యాలయాన్ని సీజ్ చేసి ప్రత్యేక దేశం కోసం పోరాడుతున్న పాలస్తీనా లిబరేషన్ ఆర్గనైజేషన్ పిఎల్ఓకు అప్పగించింది. ఇజ్రాయెల్పై iran వ్యతిరేకతకు దోహదం చేసిన అంశాలేంటి?
తన ఉనికి కోసం iran చేసిన పనులేంటి? ఇస్లామిక్ పవర్గా ఎదగాలన్న ఆకాంక్ష, పాలస్తీనా పట్ల సానుభూతి ఇరాన్కు ఇజ్రాయెల్ పట్ల వ్యతిరేకతకు పురిగొల్పాయి. మరోవైపు ఇరాన్లో షియా ముస్లింలు ఎక్కువగా ఉంటారు. మిగిలిన అరబ్ దేశాలలో సున్నీ ముస్లింలదే ఆధిపత్యం. ఇది కూడా iran ఆత్మన్యూనతకు ఓ కారణం. ఎప్పటికైనా వీళ్లంతా తమపై ఆధిపత్యం చలాయిస్తారేమోనని భావించింది iran. అందుకే పాలస్తీనాకు అనుకూలంగా ఇజ్రాయెల్, సౌదీ అరేబియా, ఇరాక్ తదితర దేశాలకు వ్యతిరేకంగా కొన్ని సంస్థలను పురిగొల్పింది. అలా పుట్టుకొచ్చిందే హిజ్బుల్లా. ప్రస్తుతం ఇది లెబనాన్, సిరియా, ఇరాక్, యెమన్లలో విస్తరించింది. ఈ సంస్థను అమెరికా, యూరోపియన్ యూనియన్ తీవ్రవాద సంస్థగా ప్రకటించాయి. israel iran ఇప్పటి వరకు ఎప్పుడైనా ప్రత్యక్షంగా తలపడ్డాయా? iran ఇజ్రాయెల్ మధ్య ఇప్పటి వరకు డైరెక్ట్ వార్ జరగలేదు. అయితే షాడో వార్ మాత్రం నిత్యం కొనసాగుతూనే ఉంది. పంతొమ్మిది వందల తొంభై రెండులో హిజ్బుల్లా నేత అబ్బాస్ అల్ ముసావి హత్యకు గురయ్యారు. ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ సర్వీసే ఈ హత్యకు పాల్పడిందని iran ఆరోపించింది. అదే ఏడాది బ్యూనస్ ఎయిర్స్లోని ఇజ్రాయెల్ ఎంబసీ కార్యాలయాన్ని ఇస్లామిక్ జిహాదీ గ్రూపు పేల్చేసింది. దీని వెనుక iran హస్తముందనేది ఇజ్రాయెల్ ఆరోపణ. iran అణు కార్యక్రమాన్ని అడ్డుకునేందుకు ఇజ్రాయెల్ అమెరికాతో కలిసి తీవ్ర నష్టం కలిగించిందనే ఆరోపణలున్నాయి. తమ భూభాగంలో సైబర్ దాడులకు ఇజ్రాయెలే కారణమని iran ఆరోపిస్తోంది. ఇజ్రాయెల్ సరిహద్దు దేశమైన సిరియాలో రెండు వేల పదకొండులో అంతర్యుద్ధం మొదలైంది. సిరియా అధ్యక్షుడు బషర్ అల్ అసద్ను గద్దె దింపేందుకు తిరుగుబాటుదారులు తీవ్రంగా పోరాడుతున్నారు. ఆ సమయంలో ప్రభుత్వానికి డబ్బు, ఆయుధాలు, శిక్షకులను iran పంపడం ఇజ్రాయెల్కు నచ్చలేదు. లెబనాన్లోని హిజ్బుల్లా సంస్థకు సిరియా ద్వారానే iran ఆయుధాలను పంపిస్తోందనేది ఇజ్రాయెల్ చెప్తున్నమాట. రెండు వేల ఇరవై ఒకటిలో ఈ షాడో వార్ కాస్త సముద్రాలపైకి కూడా చేరింది. గల్ఫ్ ఆఫ్ ఒమన్లో తమ నౌకలపై దాడులకు ఇరానే కారణమని ఇజ్రాయెల్ చెబుతోంది. ఎర్ర సముద్రంలో తమ నౌకలపై జరుగుతున్న దాడులకు ఇజ్రాయెలే కారణమని iran ప్రత్యారోపిస్తోంది. ప్రస్తుతం israel iran మధ్య గొడవ ఎక్కడ ప్రారంభమైంది? రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో ఇజ్రాయెల్పై హమాస్ దాడులు చేసింది. దీనికి ప్రతీకారంగానే గాజాపై ఇజ్రాయెల్ విరుచుకుపడుతోంది. హమాస్ లాంటి తీవ్రవాద సంస్థలకు ఇరానే అన్ని రకాలుగా అండదండలు అందిస్తోందనేది ఇజ్రాయెల్ మొదటి నుంచి చెబుతోంది. అలాంటి సంస్థలను తుదముట్టించే కార్యక్రమంలో భాగంగా డమాస్కస్లోని iran రాయబార కార్యాలయంపై కూడా ఇజ్రాయెల్ దాడి చేసింది. ఆ దాడిలో పలువురు ఉన్నత సైనికాధికారులు మరణించడంతో iran ప్రతీకారం తీర్చుకోవాలని భావించింది. అందుకే ఇజ్రాయెల్పై డ్రోన్లతో విరుచుకుపడింది. అయితే ఆ డ్రోన్లను తాము తిప్పికొట్టినట్టు ఇజ్రాయెల్ ప్రకటించింది. అంతటితో ఆగకుండా ఇరాన్పై తప్పకుండా ప్రతీకారం తీర్చుకుంటామని హెచ్చరించింది. యూదులపై ఉన్న వ్యతిరేకతతో తమ ప్రయోజనాలకు వ్యతిరేకంగా iran ఉగ్రవాద సంస్థలను ప్రేరేపిస్తోందని ఇజ్రాయెల్ చెబుతోంది. అయితే ఇజ్రాయెల్కు అసలు ఈ భూమిపై ఉండే హక్కే లేదంటోంది iran. అమెరికాతో కలిసి ఇజ్రాయెల్ మిడిల్ ఈస్ట్లో అరాచకాలకు పాల్పడుతోందని ఆరోపిస్తోంది. ఒకవేళ ఉద్రిక్త పరిస్థితులు కొనసాగితే ఏం జరుగుతుంది? israel iran మధ్యప్రాచ్యంలో కీలక దేశాలు. iran భౌగోళికంగా చాలా పెద్దది. ఇజ్రాయెల్ కన్నా దాదాపు పది రెట్లు ఎక్కువ.
ఆ దేశ జనాభా దాదాపు తొమ్మిది కోట్లు. అయినా సైనిక శక్తి విషయంలో ఇజ్రాయెల్తో పోల్చితే iran చాలా వెనుకబడి ఉంది. ఇప్పటికీ iran మిసైళ్లు, డ్రోన్లపైనే ఎక్కువగా ఆధారపడి ఉంది. ఫైటర్ జెట్ల లాంటి వాటిని సమకూర్చుకోవడంలో iran వెనుకబడి ఉంది. iran తన దగ్గరున్న ఆయుధాలను ప్రాక్సీ వార్ కొనసాగిస్తున్న వారికి అందిస్తూ ఉంటుంది. తద్వారా ఇరాన్పై ఏ దేశాలు నేరుగా కన్నెత్తి చూసే పరిస్థితి లేకుండా జాగ్రత్త పడుతుంది. పాలస్తీనాలోని హమాస్, యెమెన్లోని హౌతీ, లెబనాన్లోని హిజ్బుల్లా తదితర సంస్థలకు iran అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటుంది. అయితే ఆయుధ సామాగ్రి విషయంలో ఇరాన్కు రష్యా, చైనా సహకరిస్తున్నాయి. కానీ ఇజ్రాయెల్ పరిస్థితి వేరు. భౌగోళికంగా చాలా చిన్న దేశమైనా టెక్నాలజీ విషయంలో అగ్రరాజ్యాలకు ఏమాత్రం తీసిపోదు. డిఫెన్స్, సైన్స్ అండ్ టెక్నాలజీలో ఇజ్రాయెల్ తోపు. అగ్రరాజ్యాల దగ్గర కూడా లేని అనేక అత్యాధునిక టెక్నాలజీలు ఇజ్రాయెల్ సొంతం. మనం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో చూస్తున్న ఫోన్ ట్యాపింగ్ లాంటి టెక్నాలజీలకు ఇజ్రాయెల్ పుట్టినిల్లు అని చెప్పొచ్చు. ఇసుకలో సైతం తైలం తీయవచ్చని చెప్తుంటారు కదా. ఇజ్రాయెల్ బీడు భూముల్లో సైతం అత్యాధునిక టెక్నాలజీతో పంటలు పండిస్తుంటుంది. That is Israel. ఆ దేశం దగ్గర అత్యాధునిక యుద్ధ విమానాలు ఉన్నాయి. ప్రత్యర్థులపై ఖచ్చితత్వంతో దాడులు చేయగలగడం ఇజ్రాయెల్ సొంతం. ఇరాన్పై ఇజ్రాయెల్ ప్రతీకారం తీర్చుకోవాలని భావిస్తే అది ప్రపంచ యుద్ధానికి దారితీయడం ఖాయంగా కనిపిస్తోంది. ఇరాన్కు మద్దతుగా రష్యా, చైనా రంగంలోకి దిగే అవకాశం ఉంది. ఇజ్రాయెల్కు అమెరికా, యూరోపియన్ యూనియన్ అన్ని విధాలా అండగా నిలుస్తాయి. israel iran నేరుగా యుద్ధానికి దిగితే వాటికి మద్దతుగా పలు కీలక దేశాలు కూడా ప్రత్యక్షంగానో పరోక్షంగానో రంగప్రవేశం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇరాన్పై ఇజ్రాయెల్ ప్రతీకారం తీర్చుకునే అవకాశం ఉందా? ఇరాన్పై ప్రతీకార దాడులు చేయవద్దని, యుద్ధాన్ని కోరుకోవద్దని ఐక్యరాజ్య సమితి సహా పలు దేశాలు ఇజ్రాయెల్కు విజ్ఞప్తి చేస్తున్నాయి. ఇజ్రాయెల్ ప్రతీకారంలో తాము భాగస్వాములం కావాలనుకోవట్లేదని అమెరికా కూడా స్పష్టం చేసింది. iran వల్ల ఈ ప్రాంతంలో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తే అవకాశం కనిపిస్తోందని జీ సెవెన్ దేశాలు అభిప్రాయపడ్డాయి. ఇజ్రాయెల్కు సంపూర్ణ మద్దతు ప్రకటించాయి. అయితే పోప్ ఫ్రాన్సిస్ మాత్రం యుద్ధం వద్దని, శాంతి కావాలని కోరారు. ఒకవేళ ఇజ్రాయెల్ ప్రతీకార దాడులు చేస్తే ఈసారి తమ రియాక్షన్ తీవ్రంగా ఉంటుందని iran హెచ్చరించింది. అయితే అలాంటి పరిస్థితులు రాకూడదని కోరుకుంటున్నట్లు తెలిపింది. యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయా? మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తాయా? ఇజ్రాయెల్ ఇరాన్లలో ఉన్న తమ దేశ పౌరులు జాగ్రత్తగా ఉండాలని పలు ప్రపంచ దేశాలు సూచించాయి. ఆ రెండు దేశాలకు పర్యటనలు వాయిదా వేసుకోవాలని కోరాయి. ఆయా దేశాల్లో నివసిస్తున్న భారతీయులు కాన్సులేట్ కార్యాలయాల్లో పేర్లు నమోదు చేసుకోవాలని, అవసరమైతే తప్ప బయటకు రావద్దని మన ప్రభుత్వం ప్రకటించింది. అమెరికా, ఫ్రాన్స్, బ్రిటన్ కూడా ఈ తరహా హెచ్చరికలని జారీ చేశాయి. మరోవైపు యుద్ధమేఘాలు కమ్ముకుంటూ ఉండడంతో పలు దేశాల స్టాక్ మార్కెట్లు భారీగా పతనమవుతున్నాయి. మిడిల్ ఈస్ట్లో కీలక దేశాలు కావడంతో ఆ రెండు దేశాల మధ్య యుద్ధం జరిగితే దాని ప్రభావం ప్రపంచం పైన కూడా పడటం ఖాయం. ఆ రెండు దేశాలకు మద్దతిచ్చే దేశాలు కూడా ఈ యుద్ధంలో పాలు పంచుకుంటే అది ప్రపంచ యుద్ధం కిందే లెక్క. చమురు సంక్షోభం తప్పదా? ఆయిల్ ధరలు ఆకాశాన్ని అంటడం ఖాయమా? iran ప్రతిరోజు మూడు పాయింట్ రెండు మిలియన్ బ్యారెళ్ల చమురును ఉత్పత్తి చేస్తుంది. పలు ప్రపంచ దేశాలకు iran దీన్ని ఎగుమతి చేస్తుంది. ఒకవేళ యుద్ధం మొదలైతే చమురు ఎగుమతులపై ప్రభావం పడుతుంది. అప్పుడు చమురు ధరలు అమాంతం పెరిగిపోవడం ఖాయం. యుద్ధమేఘాలు కమ్ముకుంటున్నాయనే సంకేతాలతోనే అంతర్జాతీయ మార్కెట్లు వారం రోజులుగా చమురు ధరలు పెరుగుతున్నాయి. iran ఒమన్ మధ్య హార్ముజ్ జలసంధి ద్వారా ఇరవై శాతం ముడి చమురు రవాణా జరుగుతూ ఉంటుంది. దీని నియంత్రణ iran చేతిలోనే ఉంది. ఒపెక్ సభ్య దేశాలైన Saudi Arabia, Iran, U A E, Kuwait, Iraq లాంటి దేశాలు ఈ జలసంధి ద్వారానే చమురు రవాణా చేస్తుంటాయి. ఇప్పటికే ఇజ్రాయెల్తో సంబంధం ఉన్న ఓ వాణిజ్య నౌకను iran అడ్డుకుంది. మున్ముందు ఈ జలసంధిని మూసేస్తే చమురు రవాణా ఆగిపోతుంది. అదే జరిగితే అంతర్జాతీయ మార్కెట్లు కుదేలవడం ఖాయం. చమురు దిగుమతులపైనే ఆధారపడే భారత్ లాంటి దేశాలకు ఇది మరింత నష్టం కలుగజేస్తుంది. చినికి చినికి గాలివానగా మారినట్లు israel iran మధ్య గొడవ ప్రపంచం మొత్తానికి పాకేలా కనిపిస్తోంది. వాటికి మద్దతుగా పలు దేశాలు కూడా బరిలోకి దిగితే మూడో ప్రపంచ యుద్ధం మొదలైనట్లే. అయితే యుద్ధం అంటూ వస్తే నష్టం తప్ప ఎవరికీ లాభం ఉండదు.